Congress ప్రభుత్వ విధానాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మాజీ ముఖ్యమంత్రి kCR తనయ పూర్తి స్థాయిలో విరుచుకుపడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఆవిడ సిరీస్ ఆఫ్ ఎలిగేషన్స్ చేసుకొస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇక తాజాగా ఈరోజు అసెంబ్లీ సమావేశం ఉంది, గవర్నర్ స్పీచ్ ఉంది. ఈ స్పీచ్కి ముందే ఆవిడ తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భం, తీవ్ర ఆరోపణలు చేసిన సందర్భం కనిపిస్తోంది. TSPSC ఛైర్మన్ ఏదైతే మహేందర్ రెడ్డి ఉన్నారో ఆయన మీద అనేక అలిగేషన్స్ ఉన్నాయి, అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఎలా చైర్మన్గా కొనసాగిస్తారు, ఆయన వెంటనే పదవి నుంచి తప్పించాలని ఒక ప్రధాన డిమాండ్ను కూడా ఆవిడ తెర మీదకి తీసుకొచ్చారు. అయితే మహేందర్ రెడ్డి మీద నిజంగా ఆరోపణలు కానీ అలిగేషన్స్ కానీ ఆయన విద్యార్హతల మీద సందేహాలు ఉంటే ఆయన డీజీపీగా కూడా పనిచేశారు, Telangana తొలి డీజీపీ ఆయన ఎలా కొనసాగిస్తారనే ప్రశ్న ఇప్పుడు సామాన్యుల నుంచి ఉత్పన్నమవుతోంది. అంతేకాకుండా ఇటు TSPSC బోర్డు మెంబర్లో కూడా ఎందుకు ఆంధ్ర వాళ్ళకి కేటాయించారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి, దాన్ని కల్వకుంట్ల కవిత తీవ్ర స్థాయిలో వ్యతిరేకించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా కవిత రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల పట్ల పూర్తి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిరుద్యోగ భృతి అన్నారు, అరవై వేల ఉద్యోగ కల్పన కల్పిస్తామన్నారు, కానీ ఎంతవరకు మీరు ఆ దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నారు అనే అంశం పట్ల ఇటు కవిత రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఒకానొక దశలో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ఆ దిశగానే చంద్రబాబు గతంలో ఏం చేశారో ఇప్పుడు ఆయన అదేవిధంగా చేస్తున్నారు తప్పితే Telangana ప్రజానికానికి మేలు చేసే కార్యక్రమం రేవంత్ రెడ్డి చేయడం లేదని ఒక ప్రధాన ఆరోపణ కూడా ఆవిడ చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీని పట్ల ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి అనుచరులు కానీ, Congress పార్టీ నాయకత్వం కానీ ఎలా స్పందిస్తుందనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.